కాళేశ్వరం కమిషన్ నివేదికను C.B.I విచారణకు ఇచ్చాం. అవినీతి జరిగిందని చెబుతున్న కవిత C.B.I వద్దకు వెళ్లి వాంగ్మూలం ఇవ్వాలని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డిపై నిందలు మోపడం సరికాదని హితవు పలికారు. జైలు కూడు తప్పదని భావించి లొల్లికి తెరలేపారని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి హనుమకొండలోని జిల్లా పార్టీ కార్యాలయంలో ఆరోపించారు. ఆస్తుల వాటా పంపకాల విషయంలోనే కవితకు కేసీఆర్ కుటుంబానికి మధ్య వివాదం చెలరేగిందని కంటోన్మెంట్ శాసనసభ్యుడు శ్రీ గణేష్ అన్నారు. బీఆర్ఎస్ నుంచి కవితను సస్పెండ్ చేయడం ఆశ్చర్యపడాల్సిన అంశమేం కాదని కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ కేంద్ర మంత్రి వేణుగోపాలాచారి అభిప్రాయపడ్డారు. అవినీతి సొమ్ము పంపకాల వల్ల తేడా వల్లే కవిత బయటకొచ్చారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆరోపించారు. కవిత కుటుంబం కలహాలతో కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధమని ప్రశ్నించారు.
అవినీతి అక్రమాల సొమ్ములో పంపకాలలో తేడా రావడం వల్లనే ఈ విధంగా కవిత మాట్లాడింది అనేటువంటిది ప్రజలు సాధారణ ప్రజలు అనుకుంటున్న సందర్భం. కవిత గారు ఏదైనా మాట్లాడితేనేమో వెనుక రేవంత్ రెడ్డి గారు ఉన్నారని చెప్పని ఓవైపు బీఆర్ఎస్ నాయకుడు, లేదు కవిత గారు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ వెనుక రేవంత్ రెడ్డి గారు ఉన్నారని చెప్పనేటువంటి మాట. రేవంత్ రెడ్డి గారు ఒక నాయకుడు, ఆయన వెనుకనే అందరూ ఉండాలి, ఆయన ఒక్కరు వెనుక ఉండాల్సిన అవసరం ఏముందో అని నేను అడుగుతున్నా.